బుక్ తీసుకున్నాం. ఈ ఏకాదశి హరివాసము భగవంతుడు అంటే మీరు ఏకాదశి పుస్తకం చదివి ఉంటే ముందు చాలా ఉపోద్ఘాతం ఉంది, దాంట్లో రాశారు. సో ఈ యొక్క పాపం అడిగింది, అందరికీ ఎక్కడో చోట నివాసం ఇచ్చారు, నేను ఎక్కడ నివాసం ఉండాలి అని. అప్పుడు భగవంతుడు చెప్పారు, పాపానికి ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఈ నవధాన్యాలు, పప్పులు, ఈ తినకూడని పదార్థాలు ఏ ఉన్నాయో అవి తింటే వాటిల్లో నివాసం, అంటే వాటిల్లో నివాసం ఉండమని చెప్పారు. కాబట్టి ఆ రోజున ఇవి ఎవరైతే తింటారో పాపం తిన్నట్లు, పాపం భుజించినట్లు అయ్యిద్ది. మరి ముందు రోజు ఎందుకు వంకాయి మినపప్పు తినకూడదు అని అంటే, వంకాయలో ఎన్నైతే గింజలు ఉన్నాయో ఆ గింజలు గనక మన కడుపులో అంటే ఆ గింజలు అరగవు తొందరగా. ఆ గింజలు ఎట్లయితే మన కడుపులో ఎన్నైతే ఉంటే అంతకాలం మనం నరకంలో ఉండాలి అని చెప్పి ఒక శాపం ఉంది వంకాయకి. సో అందుకనే వంకాయ తినకూడదు ముందు రోజు, తర్వాత రోజు కూడా. ఆ ముందు రోజు తినొచ్చు, లైక్ అంటే నవమి రోజు తినొచ్చు, శ్రీరామ నవమి రోజు కాదు, మామూలుగా నవమి రోజు తినొచ్చు. నిన్న కూడా ఉపవాసం మాకు, అంటే ఎందుకు ఉపవాసం చెయ్యాలి శ్రీరామనవమికి, ఎందుకు ఉపవాసము? భగవంతుడు ఇక్కడ సౌత్ సైడ్ అయితే భగవంతుడి యొక్క వివాహం జరిగింది అని అంటారు. కానీ భగవంతుడి యొక్క వివాహము ఈ భద్రాచలంలో రామదాసు వారు నిర్మాణం చేసినాక గుడికి అప్పుడు ఈ యొక్క పెళ్లి అని చెప్పి చేస్తున్నారు. కానీ అసలు అయితే అభిజిత్ లగ్నంలో రాములు వారు అవతారం తీసుకొని వచ్చారు. వారు కూడా చతుర్భుజాకారంలో కనిపించి మామూలు బాలుడిలాగా అయ్యారు అని. మామూలుగా కౌసల్యాకి బిడ్డ మామూలుగా మనుషులకి పుట్టినట్లు పుట్టలేదు, భగవంతుడు ఎప్పుడైనా అలా కనిపించి బాలుడిలాగా రూపం తీసుకున్నారు అని చెప్తున్నారు. అందుకని వారు ఆ అవతారం తీసుకొని వారు ఇతరులు అంటే ఆ యొక్క రావణాసురుడి నుంచి అందరినీ రక్షణ చేశారు, ఆ ధర్మ సంస్థాపనార్థం వచ్చారు. కాబట్టి వారి యొక్క ఏ రోజైతే అవతారం తీసుకున్నారో ఆ రోజు వారి గురించి ఆలోచన చేస్తూ వారి యొక్క ఆవిర్భావం జరుగుతుంది అని భావన చేసి ఆ యొక్క భక్తులు వారి కోసం వ్రతం ఆచరిస్తారు అన్నమాట. ఈ యొక్క ఉపవాసం చేస్తారు శ్రీరామనవమి రోజు. అంతేగాని వివాహం జరిగిందని పంచభక్ష పర్వాణాలు చేసుకొని తినటము ఇది శాస్త్రంలో లేదు. కానీ మనకి ఇక్కడ సౌత్ సైడ్ మనకి చిన్నప్పటి నుంచి ఇలా చెప్పారు, ఇలా అలవాటైంది. అందుకే గురువుల్ని ఆశ్రయం పొందితే వారు చెప్తారు అసలు ఎందుకు చేస్తున్నాము, దీని యొక్క పద్ధతి ఏంటి, దాని యొక్క ఫలితం ఏంటి అని. ఏనికైనా వ్రతం ఆచరిస్తున్నామంటే పాప ప్రక్షాళన కోసం. ఏం చెప్పుకున్నాం, ఏ శాంత్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం చెప్పుకున్నాం కదా.
ఎవరి యొక్క పుణ్యాల మూలాన వారి యొక్క పాపాలు నశిస్తాయో వారు భగవంతుడిని త్వరగా చేరుకోగలుగుతారు, మనం శుద్ధమవుతాం. కాబట్టి భగవంతుడు కోసం అని అనుకోని ఆ రోజు వ్రతం ఆచరిస్తాం మూలాన మన యొక్క పాపాలు ప్రక్షాళన తెయ్యి అని అందుకనే ఆచరణ చెయ్యమంటారనమాట. ఇక ఈ వంకాయి, ఈ మినపప్పుని సంస్కృతంలో మాంస్ అంటారు. అంటే దానికి ఒక మాంసానికైతే ఎంత ఏదో ఉంటాయి కదా శక్తి, అంత ఉంటది మినపప్పు కూడా. వెజిటేరియన్స్ లో మినపప్పు కూడా అంత శక్తి ఉంది అని. అటువంటి శక్తి ఎక్కువ తీసుకొని మనకి రజోగుణం తమో గుణం ఎక్కువ అవుతాయి. అందుకనే ఆ రజోగుణాన్ని తమో గుణాన్ని తగ్గించి సత్వగుణంలో ఉంచటానికి మన మైండ్ ని, బుద్ధిని, మనసుని అన్నిటినీ కూడా శాంతపరచటానికి ఈ యొక్క మినపప్పును కూడా తినకుండా ముందు, ఆ తర్వాత రోజు కూడా తినకుండా అని, అలాగే ఈ 3 రోజులు కూడా ఈ యొక్క సంసారం చేయటం కానీ, అంటే బ్రహ్మచర్యం పాటించాలి అని కూడా, అంటే మనసుని భగవంతుడి మీద మళ్లించటానికి. అంటే ఇప్పుడు ఎందుకు మళ్లించాలి అంటే మనం మానవ జన్మ తీసుకుందే అందుకు, తినటానికి, తాగటానికి, పడుకోవటానికి దీనికి కాదు మనం మానవ జన్మ ఎత్తింది. మనం ఈ జన్మమరణ చక్రం నుంచి బయటపడటానికి, ఆత్మ సాక్షాత్కారం చెందటానికి అని మనం తెలుసుకున్నాం కదా. తెలుసుకున్నా కూడా ఇంకా అట్లా చేయాలా ఇట్లా చేయాలా లేదు. మరి ఫలితం కావాలి అని అంటే వెనక ఋషులు మునులు బయట అడవుల్లోకి వెళ్ళి తపస్సులు చేశారు, కందమూలాలు అవి తిని. మనం ఇప్పుడు అరణ్యంలో ఉండట్లేదు, సమాజంలో ఉంటున్నాం. ఇక్కడ ఉండి కూడా మనము తపస్సు చెయ్యాలి, మనకు కూడా అటువంటి ఫలితాలు రావాలి అంటే ఇయ్యే ఈ వ్రతాలు ఇయ్యి చెయ్యటము, ఈ నియమాలు పాటించడం మూలాన మనం కూడా ఆత్మశుద్ధి అయింది, శరీరం శుద్ధి అవుతుంది, ఇప్పుడు భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతాం. దానికోసమని దశమి రోజు తినకూడదు, అలాగే ఏకాదశి రోజు అసలే తినము నవధాన్యాలు పప్పులు అవి అన్ని, అలాగే ద్వాదశి రోజు కూడా తినకూడదు ఇవన్నీ అని చెప్తున్నారు. సరే, రేపు కామదా ఏకాదశి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. కామదా ఏకాదశి. మహర్షులు శ్రీ సూత గోస్వామిని తమకు సర్వపాపహారమగు ఉపవాసమును గూర్చి తెలుపుడని కోరగా సూత గోస్వామి ఇట్లా నేను. ఈ శౌనకాది ఋషులు ఉన్నారు కదా, వారు నైమిశారణ్యంలో ఈ సూత గోస్వామిని అడుగుతున్నారు అనమాట. సర్వ పాపహారమగు ఉపవాసం గూర్చి తెలుపుడని కోరగా సూత గోస్వామి ఇట్లా నేను, ఓ ఋషివర్యులారా, శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహముచే ఆయన యుధిష్ఠిరునికి 24 ఏకాదశులను వాని మహిమలను గూర్చియు వివరింపగా వింటిని. ఆ దేవదేవునికి సహస్ర ప్రణామములను ఆచరించి 18 పురాణముల్లో గల ఈ 24 ఏకాదశులకు సంబంధించిన వృత్తాంతమును తెలిపెదను, సావధానులై వినుము అని చెప్పి చెప్తున్నారు సూత గోస్వామి శౌనకాది ఋషులకు. ఒకరోజు ధర్మరాజు భగవానుని వద్ద కూర్చొని, శ్రీకృష్ణ వాసుదేవ యశోదానందన, నీకివే నా భక్తిపూర్వక నమస్కారములు. దయతో నాకు చైత్రమాసమున శుక్లపక్షమున వచ్చే ఏకాదశిని గూర్చి తెలియజేయము. దాని పేరేమి, దాని గొప్పదనం ఎట్టిది అని ప్రశ్నించెను. దయాళుడైన భగవంతుడు, ఓ ధర్మజ, ఈ పవిత్ర ఏకాదశిని గూర్చి తెలిపెదను. పూర్వము దిలీపు మహారాజునకు వశిష్ఠ మునీంద్రుడు దీనిని గూర్చి వివరించాను. దిలీప్ మహారాజ్కి వశిష్ఠ మునీంద్రుడు చెప్తున్నారంట దీని గురించి. సూర్యవంశరాజుగు దిలీప చక్రవర్తి శ్రీరామచంద్రుని ప్రపితామహుడు, అంటే తాతగారు తాత అన్నమాట ఈ దిలీప్ చక్రవర్తి. ఆ వృత్తాంతమును తెలిపెదను ఆలకించెను. అంటే తాతగారి తండ్రి ప్రపితామహుడు అంటే. దిలీప్ మహారాజు కులగురువుగా వశిష్ఠుని చైత్రశుద్ధ ఏకాదశి ఉపవాస విధంను దాని ఫలితంను తెలుప ప్రార్థించగా బ్రహ్మర్షి వశిష్ఠుడిట్లు పలికాను. ఓ రాజా, నీ ప్రశ్న చాలా మంచిది, ఆనందంతో నీకు దానిని వివరించెదను. చైత్రశుద్ధ ఏకాదశిని కామదా ఏకాదశి అందరు. అది సర్వపాపహారము. ఎట్టి ఘోర పాపమైన అగ్నిలో పడిన ఎండు కట్టెల వలె దహనమగును. దానిని ఆచరించిన వారిని పవిత్రులుగా చేయి సమర్థమైనది. దానిని గూర్చిన కథను చెప్పెదను, సావధానుడువై వినుము. పూర్వము రత్నపురము అన్న నగరము సార్థక నామధేయమై సకల రత్న వజ్ర వైఢూర్యములతో మనులు ధరించిన నాగులు అచ్చట విలసిల్లుచుండెను. దానిని పుండరీకుడను రాజు పాలించుచుండెను. ఆ నగరంలో గంధర్వ కిన్నెర అప్సరసులు మిక్కిలిగా నివసించుచుండేది. ఆ గంధర్వుల్లో లలితుడను వాడు లలిత అను అందమైన నర్తకిని, అంటే లలితుడు అనే ఆయన మొగతను, లలిత అనే ఆమె అందమైన నర్తకిని భార్యగా వరించి నివసించుచుండెను. అంటే ఇద్దరు భార్యాభర్తలు, లలితుడు లలిత అనేవారు. వారు పరస్పరాపేక్షతో చిలక గోరు వంకల విధానమున సర్వ సౌభాగ్యములతో హాయిగా ఉండిరి. వారి ఒకరి హృదయంలో మరొకరు మెదులుట తప్ప ఇతర ఆలోచనలే లేవు. అట్లుండ ఒకనాడు పుండరీకుని ఆస్థానమున గంధర్వాంగనలో నృత్యము జరుగుచుండెను. లలితుడొక్కడే పాడుచుండెను. అప్పుడు అతని యొక్క భార్య లలిత లేదు. అందుచే అతని దృష్టి భార్యపై నుండుటచే పాట శృతి లయలు లేక తప్పుగా నుండుట గమనించి ఒక నాగుపాము రాజుతో లలితుని మనస్సు తన భార్యపై నుండుట చేత లయహీనమైనదని చెప్పాను. రాజు తన సమక్షమున భయము ఏమాత్రం లేక లలితుడు భార్యపై ఆలోచనతో తప్పుగా పాడినందులకు మిగులు కోపించి జీవరించిన కన్నుల నుండి నిప్పు కణములు రాలుచుండగా లలితుని, ఓ ద్రోహి, రాజు భయము లేక భార్య యందు మనస్కుడువై నీవు వెంటనే నరమాంస భక్షుడు కమ్ము, భక్షకుడు కమ్ము అని శపించెను. లలితుడు వెంటనే నరభక్షకుడైన రాక్షసునుగా మారి అచట ఎల్లరును భయపడునట్లు భయంకర రూపంతో 4 ఆమడల దూరము వ్యాపించు చేతులు కలిగి కొండ గుహ వంటి నోటితో సూర్యచంద్రుడు వలనున్న కన్నులతో అగాధములుగా గుంటల వలనున్న ముక్కు రంధ్రములతో కొండ శిఖరము వంటి మెడతో 4 మైళ్ళ వెడల్పు గల నడుముతో 64 మైళ్ళ ఎత్తైన విగ్రహముతో నిలబడెను. ఇట్లు గాయకుడగు లలితుడు తన నేరమునకు కఠిన శిక్షకు గురి అయ్యెను. ఇది చూచి భార్య లలిత ఎంతో దీనముగా విలపించెను. తన భర్త రాజదండనముతో అట్లుండగా తన గతి ఏమగునో అని భయపడెను. ఎటు పోవలనో తెలియక ఏమి చేయవలనో పాలుపోక అహోరాత్రులు తన భర్తకై కుమిలి కుమిలి ఏడవసాగెను. తన భర్తతో సకల సుఖములతో నుండవలసిన తను క్రూర రాక్షసుడైన తన భర్తతో అడవిలో నివసింపసాగెను. గంధర్వుడగు లలితుడు తన వైభవంను కోల్పోయి అడవుల్లో నివసింపవలసి వచ్చెను. లలిత ఏడ్చుచు తన దీనస్థితిని గూర్చి పరితపించుచు అతనితో తిరగసాగెను. అదృష్టవశమున వారు శృంగి ఋషి ఆశ్రమ ప్రాంతము చేరిరి. ఆ ఋషి వింధ్యాచల శిఖరమున తపస్సు చేయుచుండెను. అతనిని సమీపించిన లలిత దీనంగా వెక్కి వెక్కి ఏడ్చుచు భక్తితో ఋషికి నమస్కరించి తన గోడును ఇట్లా వినిపించెను. ఓ ఋషివర్య, వీర ధన్యుడును గంధర్వుని పుత్రికను, నా పేరు లలిత. నా భర్త రాజగు పుండరీకుని శాపముచే గంధర్వ రూపము కోల్పోయి వికృతమైన క్రూరమైన రాక్షస స్వరూపముతో ఇట్లు తిరుగుచున్నాడు. నేను నా నగరంను ఉండలేక పతితోడిదే లోకమని నా భర్త లలితునితో బడి ఇట్లు అడవుల్లో తిరుగుచున్నాను. ఓ బ్రాహ్మణోత్తమ, సర్వాంగ సుందరమైన నా భర్త గంధర్వ రూపమును ఇట్లు మారుటచే నేను చూడలేకపోచున్నాను. మా పూర్వ పాపకర్మ ఎట్టిదో కాని గొప్ప శిక్షల పాలై ఇల్లు వాకిలి వదిలి అడవుల పాలైనాము. నా భర్త నిజస్వరూపము ధరించి తిరిగి మేము సుఖించుటకై మార్గమును దయతో తమరు తెలపవలసినది. ఏ పవిత్ర వ్రతమాచరించిన మాకు ఈ ఆపద తొలుగును. ఈ మాటలు విన్న శృంగి కరుణాంతరంగుడై, ఓ గంధర్వాంగన, చైత్రశుద్ధ ఏకాదశి త్వరలో రానున్నది. ఆనాడు ఎవరు ఉపవాసము చేయుదురో వారి కోరికలు సిద్ధించును. నీవు నియమానుసారమానాడు ఉపవసించి ఆ ఫలితమును నీ భర్తకు దారపోసినచో అతనికి శాప విమోచనము కాగలదని పలికెను.
లలితాయు సంతోషముతో ఋషి వద్ద సెలవు తీసుకొని కామదా ఏకాదశి రాగానే శృంగి ఋషి చెప్పినట్లు నియమము పాటించి జాగరణ చేసి ద్వాదశి రాగానే ఆమె శృంగి వద్దకు పోయి శ్రీ మహావిష్ణువును స్మరించుచు ఇట్లనెను: నేను భక్తి పూర్వకంగా కామదా ఏకాదశి నాడు ఉపవాసము ఉంటిని. దానిచే నాకు వచ్చు పుణ్య ఫలమంతయు నా భర్తకు చెంది ఘోర శాపము నుండి విముక్తిని చేసి అతని దీనావస్థను మార్చుగాక. లలిత ఇట్ల భక్తిపూర్వకంగా ప్రార్థింపగానే ప్రక్కనే నిలబడిన ఆమె భర్త లలితుడు వికృత రూపమును విడిచి పూర్వపు సుందర శరీరమును ధరించెను. సకల ఆభరణములు గల గంధర్వ గాయకుని రూపమును పొందిన లలితుడు భార్య లలితతో ఆ ఋషివర్యునకు పాదాభివందనమనర్చి మునీశ్వరు నుంచి ఆశీర్వాదములు పొంది తన నగరము చేరి పూర్వము కన్నా మిన్నగా సుఖ సంతోషములతో ఉండెను. ఇదంతయు కామదా ఏకాదశి మహత్యం వలన జరిగినది. తన నగరమును సర్వసౌఖ్యమును పొంది ప్రతి ఏకాదశి వ్రతము సరిగా ఆచరించి ఆ దంపతులు తుదకు వైకుంఠము చేరిరి. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో కామదా ఏకాదశి మహత్యంను గూర్చి చెప్పి, ఓ రాజా, వింటివి కదా, అన్ని ఏకాదశుల్లో ఇది ఉత్తమమైనది. బ్రహ్మహత్యా పాపమును కూడా నశింపజేయును. మూడు లోకంలో దీని మించింది లేదు అని ముగించెను. ఈ కథ వ్యాస భగవానుచే రచింపబడిన వరాహ పురాణాంతర్గం నుండి గ్రహింపబడినది. హరి ఓం తత్సత్. శ్రీ విజయనగరం నమః. జై శ్రీ రాధే.
రాధే రాధే మాతాజీ, ధన్యవాదాలు. మీరు ఇందాక నరసింహ భగవాన్ స్టోరీ చెప్పేటప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. అప్పుడు మాకు ఇంట్లో భాగవతం పెట్టినప్పుడు నరసింహ భగవానుడు ఆవిర్భవించిన ఆ స్టోరీ చెప్పారు మాతాజీ. ఆ రోజు మీరు చూసారు, ఒక చిన్న దూడ వచ్చింది బయట రోడ్డు పైన ఉన్నదన్నమాట, చిన్న ఆవు దూడ. అది లోపలికి వచ్చేసి మా పిల్లలు మా హస్బెండ్ వీళ్ళు ఎవరు పిలిచినా అది రావట్లేదు దగ్గరికి. నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చి నాకుతూ ఉందన్నమాట, చేతులు కాళ్ళు అంటే ఏది దొరికితే అది నాకుతుంది, వెంట వెంటనే తిరుగుతూ. అది నేను మార్నింగ్ మళ్ళీ మరుసటి రోజు మీతో షేర్ చేసుకున్నట్టున్నాను. నాకైతే నిజంగా భగవాన్ అలా వచ్చారా అని ఇప్పుడు అనిపించింది అనమాట. అప్పుడు అనిపించింది కానీ మళ్ళీ గుర్తొచ్చింది ఇప్పుడు. చాలా ఆశ్చర్యంగా
రాధే రాధే. హరి బోల్.
అసలు చాలా టైం వరకు ఉన్నది ఇంట్లో, ఈవినింగ్ వరకు ఉన్నది అనమాట. ఈవినింగ్ చాలా టైం ఉంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు నాకు ఆ దూడ కనిపించలేదు. ఆశ్చర్యం ఏంటంటే నేను ప్రతిరోజు గమనించి ఆ దూడ వస్తదేమో అని, మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు.
మేబీ బాగా మీ పూర్వజన్మలో బాగా ఇది ఉంటది మీకు శత్రుత్వం.
ఏమో తెలియదు. అంటే ఇప్పుడు భగవాన్ అట్లాగా ఆయన ప్రహ్లాదుని ఆ నాలుకతోటి స్పృశించి నాకారని అంటే నాకు అదే గుర్తొస్తుంది ప్రతిసారి. నరసింహ చరిత్ర చెప్పిన ప్రతిసారి ఇంకా నాకు గుర్తుండిపోయింది అనమాట. ఆ దూడ వచ్చి వెంట వెంట తిరుగుతూ ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది. పిల్లలు పిలిచినా రావట్లేదు, ఇంకెవరు.